చెస్ట్ ఉంటుంది కదా, ఈ చెస్ట్కి నిడిల్ ఇట్లా స్ట్రేట్ పెట్టొద్దు. స్ట్రేట్ పెడితే కింద లివర్స్ ఇంకా హార్ట్ ఉంటుంది కదా, వాటికి తగిలితే మోటాలిటీ అవుతుంది. అట్లా కాకుండా ఇక ఇట్లా జస్ట్ క్రాస్ జస్ట్ క్రాస్ ఇంత సరిపోతుంది నీడిలు. నమస్తే అండి అందరికీ. ఇక్కడ ఉంది కదా, ఇది జాతి కోడి పెట్ట, సెవెన్ మంత్స్ దీని ఏజ్. ఇది తుమ్ముతుంది, గట్టికోసారి తుమ్ముతుంది. సో చాలామంది కూడా మనకి ఫోన్ చేస్తారు, సార్ కోళ్ళు తుమ్ముతున్నాయి ఏం చేయాలి సార్ అని చాలామంది అడుగుతున్నారు. సో దీనికి మనం అయితే రెండు ఇంజక్షన్లు అయితే చేయాలి. ఆ ఇంజక్షన్స్ అయితే నేను తీసుకొచ్చాను. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఈ రెండు ఇంజక్షన్స్ నేను ఈ కోడికి అయితే చేస్తా. మీరు ఈ వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా ఎవరైనా కొత్తగా వస్తే మాత్రం మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేస్తే వీడియో ప్రమోట్ అవుతుంది కాబట్టి కంపల్సరీ అయితే ఒక లైక్ అయితే కొట్టండి. ఏదైనా డౌట్ ఉంటే వీడియో చూసి మొత్తం అయిపోయిన తర్వాత కామెంట్ పెట్టండి. ఓకే, ఇప్పుడు కోడి తుమ్ముతుంది కదా, దానికి మనం ఏం చేయాలని నేను క్లియర్గా చెప్తాను. ఇది ఇక్కడ కనిపిస్తుంది అండి, ఇది టూ ఎంఎల్ సిరంజ్. పెద్ద సిరంజ్ తీసుకోవద్దు, ఓన్లీ టూ ఎంఎల్ సిరంజ్ తీసుకోవాలి. టూ ఎంఎల్ సిరంజ్ ఇది ఈ మెడికల్ మెడికల్ షాప్లో దొరుకుతుంది. ఇగో ఈ ఇంజెక్షన్ ఉంది కదా, ఇది ఇండ్రోప్లాక్సిన్ ఇంజెక్షన్. ఇక్కడ కనిపిస్తుంది కదా ఇండ్రోప్లాక్సిన్ ఇంజెక్షన్. ఇది ప్రతి ఒక్క వెటనరీ షాప్లో అయితే ఇక్కడ దొరుకుతుంది. Enrofloxacin injection zero point five M L వేయాలి. ఇది జీరో పాయింట్ ఫైవ్ ఎంఎల్. ఇక్కడ చూడండి, జీరో పాయింట్ ఫైవ్ ఎంఎల్ అంటే ఇక్కడ జీరో పాయింట్ ఫైవ్ ఉంది కదా, ఇక్కడికి వస్తే వన్ ఎంఎల్, ఇక్కడికి వస్తే జీరో పాయింట్ ఫైవ్. ఇక్కడ వరకు తీసుకోవాలి మెడిసిన్ జీరో పాయింట్ ఫైవ్ వరకు. తర్వాత ఇగో ఇది ఉంది కదా న్యూరోబిన్ పోర్ట్ ఇంజెక్షన్. ఇది న్యూరోబిన్ పోర్ట్ ఇంజెక్షన్. ఇది దీన్ని ఇట్లా కొట్టాలి ఒకసారి. ఇది ఇరిసేటప్పుడు మాత్రం క్లాత్ పెట్టుకోవాలి, లేకుంటే చేతులకు అయితే గుచ్చుకుంటుంది కాబట్టి. ఇది కూడా జీరో పాయింట్ ఫైవ్ ఎంఎల్ తీసుకోవాలి. మొత్తం కలిపితే టోటల్గా వన్ ఎంఎల్ అయితే అవుతుంది. ఇక్కడ చూడండి వన్ ఎంఎల్ అయింది. కోడి ఇక్కడ ఉంది కదా, కాలు పట్టుకో. ఇక్కడ చెస్ట్ చెస్ట్ ఉంటుంది కదా, ఈ చెస్ట్కి నిడిల్ ఇట్లా స్ట్రేట్ పెట్టొద్దు. స్ట్రేట్ పెడితే కింద లివర్స్ ఇంకా హార్ట్ ఉంటుంది కదా, వాటికి తగిలితే మోటాలిటీ అవుతుంది. అట్లా కాకుండా ఇక ఇట్లా జస్ట్ క్రాస్ జస్ట్ క్రాస్ ఇంత సరిపోతుంది నీడిలు.
ఓకే, వన్ ఎంఎల్ వేయాలి. అట్లనే సేమ్ ట్వంటీ ఫోర్ అవర్స్కి ఒకసారి, అంటే మళ్ళీ ఈ ఇవాళ ఏ టైంలో చేసామో అదే టైంలో బిఫోర్ అయినా పర్లేదు, ఆఫ్టర్ అయినా పర్లేదు, కంపల్సరీ అయితే త్రీ డేస్ కంటిన్యూస్గా చేయాలి. Enrofloxacin injection, Neurobion forte injection three days కంటిన్యూస్గా వన్ ఎంఎల్ చేయాలి. చేస్తే కోళ్ళకున్న జలుబు, గురక, ముక్కులకి వెళ్ళి స్మెల్ రావడం, నోట్లోకి వెళ్ళి నీరు కావడం, ఇంకా నెక్స్ట్ తుమ్ములు రావడం, నీరసం ఉన్నా కూడా తగ్గిపోతుంది. ఇవి రెండు ఇంజెక్షన్స్ పనిచేస్తాయి. Neurobion forte plus enrofloxacin injection zero point five zero point five M L one M L అయితే మీరు చేయండి. చేస్తే మాత్రం రిజల్ట్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. మీరు చేసిన తర్వాత రిజల్ట్ ఎలా ఉందనేది కూడా కామెంట్లో పెట్టండి. Thank you.